తోబుట్టువుల ప్రేమాప్యాయతలు చాటుతూ దేశవ్యాప్తంగా రాఖీ పౌర్ణమి వేడుకలు. ప్రధాని నరేంద్ర మోదీకి రాఖీ కట్టిన చిన్నారులు, రేవంత్ రెడ్డికి రాఖీ కట్టిన మంత్రి సీతక్క. సాంకేతిక కారణాల వల్ల ఆగినా అర్హులైన అందరి రుణాలను మాఫీ చేస్తామన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. రుణమాఫీపై దురుద్దేశంతోనే విపక్షాలు ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నాయని మండిపాటు. రుణమాఫీ కోసం ఆందోళన చేస్తున్న రైతులను అరెస్టు చేయడాన్ని తప్పుపట్టిన బీఆర్ఎస్. ప్రజాపాలన అంటూనే అప్రజాస్వామికంగా వ్యవహరిస్తున్నారని ప్రభుత్వంపై హరీష్ రావు విమర్శ. రుణమాఫీపై శ్వేతపత్రం విడుదల చేయాలని కేంద్ర మంత్రి బండి సంజయ్ డిమాండ్. పశ్చిమ బెంగాల్ హత్యాచార నిందితుడికి లై డిటెక్టర్ టెస్ట్ అనుమతినిచ్చిన కలకత్తా కోర్టు. రేపు పరీక్ష నిర్వహించనున్న సిబిఐ. ముడా స్కామ్ కేసులో కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకు ఊరట. ప్రస్తుతానికి ఎలాంటి చర్యలు తీసుకోవద్దని ట్రయల్ కోర్టును ఆదేశించిన కర్ణాటక హైకోర్టు. బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం. మరో 4 రోజుల పాటు తెలంగాణలో భారీ వర్షాలు. మరోసారి హైదరాబాద్లో కుండపోతగా కురిసిన వాన.